మూగ వెదురులో మురిపెముగా రాగము నింపిన అనురాగము, గుండె నిండిన ప్రేమ పొంగిన, గుండె నిండిన ప్రేమ పొంగిన, మారు పలకని వెన్నుని మౌనము ఏరు పారింది, పైరు పెరిగింది, చేరువైన మనమది కుమిలింది, ఏరు పారింది. నలుపు మెరుపులో వల్లపు ఉందని, నలుపు మెరుపులో వల్లపు ఉందని పిలుపునిచ్చినవి యమునా జలములు. నలుపు మెరుపులో వలపు ఉందని పిలుపునిచ్చినవి యమునా జలములు. నలుపులైన మము నలుపు చుంటివి, నలుపులైన మము నలుపు చుంటివి, నీ రంగు రహస్యము ఘనమైన తెలుపు ఏరుపారింది.
రెండు అర్థాలు. మేము నలుపు అనుకున్నాం, తమరు ఏదో తెలుపు అంటే తేట తెల్లమైందని ఒక అర్థం. ఒకవేళ అంత ఘనమైంది అయితే మాకు తెలుపు. అది ఇక్కడ
నలుపు మెరుపులో వల్లపు ఉందని, నలుపు మెరుపులో వల్లపు ఉందని పిలుపునిచ్చినవి యమునా జలములు. నలుపులైన మమ్ము నలుపు చుంటివి, నలుపులైన మమ్ము నలుపు చుంటివి, నీ రంగు రహస్యము ఘనమైన తెలుపు ఏరుపారింది, పైరు పెరిగింది, చేరువైన మమది కుమిలింది, ఏరుపారింది.
ఒకవైపు యశోద ఏడుస్తుంది, ఒకవైపు గోపికలు ఏడుస్తూ ఉండరు.
మరొక వైపు మూగజీవులు, గోవులు, గోవత్సములన్నీ కూడా దుఃఖిస్తూ ఉండే కన్నయ్య లేటట్టుగా. వాటికి అర్థమవుతాం వీళ్ళందరూ ఎందుకు ఏడుస్తున్నారు. ప్రతిరోజులాగా ఎగరడం లేదు, ఆడడం లేదు, దుమకడం లేదు, నవ్వడం లేదు, ఎవ్వరి ముఖాన కూడాను ప్రహసన్నివ కనపడుతుందేమో అని అనుకుంటే కూడా దొరకడం లేదు అని పాప వాటికి కూడా అర్థమైపోయి ఏదన్నా మనకు కన్నయ్య దూరం అయిపోతాడేమోని గోవులు, గోవత్సములు, భాగవతంలో అయితే మయూరాలు, పావురాళ్ళు అన్నీ ఏడుస్తూ ఉన్నాయట సర్వం. ఎందుకంటే ఆ ప్రదేశమంతా కూడాను ఈ మహానుభావుని యొక్క ప్రేమతో ప్రతిస్పందించి ఉంది కనుక గోకులమంతా కూడా. యమున కూడా వడి తగ్గి ప్రవహిస్తూ ఉందట. యమున ఉదయాన్నే సిద్ధమైంది రథం. ఇంకా కొన్ని క్షణాల్లో దూరం అయిపోతాడు. 12 సంవత్సరాలుగా కాలం తెలియలేదు, దేశం తెలియలేదు, ప్రపంచం అర్థం కాలేదు. అలౌకికమైనటువంటి ఆనందంలో ఓలలాడినటువంటి వాళ్ళకి ఇంకా కొన్ని క్షణాల్లో అదృష్టం దూరం అయిపోతా ఉంది. అప్పుడు అంతా సిద్ధం చేసిన తర్వాత ఇక బయలుదేరుతున్నాడట. మురళి చేతిలో ఉంది, చిన్న పిల్లవాడు, 12 సంవత్సరాల వయసు, 12 years old. Yashoda దగ్గరికి తీసుకుందట, కన్నయ్య మళ్ళీ బోరని ఏడుస్తుంది, బోరని ఏడుస్తుంది. లేదమ్మా నేను వచ్చేస్తాను కదా, నేను వచ్చేస్తాను కదా. నాయన నాకు ఒక మాట ఇస్తావా? మరి ఇంతకాలం ఇక్కడున్నావు వేరే విషయం, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళుతున్నావు, వచ్చేస్తానంటున్నావు, ఏమి రావడమో ఆమెకేదో డౌట్గా ఉంది, ఒక ఇన్స్టిట్యూషన్ ఏదో. అందువల్ల నా బ్రతుకు ఎట్లుంటే అట్లుంటుంది, నా అదృష్టం ఎట్లుంటే అట్లుంటుంది, కానీ నాకు ఒక్క మాట ఇస్తావా? ఒక్క మాట చెప్పమ్మా, నువ్వు మా అమ్మ కదా, చెప్పు ఏం కావాలి అని అడిగాడు. నాయన నేను ఎప్పుడైనా తిడితే ప్రేమతో తిట్టానే కానీ నీ మీద ద్వేషం నాకు లేదు కదా, కొట్టాను కూడా కర్రతో, ప్రేమతో కొట్టాను కానీ నిజంగా నిన్ను కొడతాను కనుక అందరూ వచ్చి నీ మీద అభియోగాలు మోపుతూ ఉంటే గోపికలంతా కూడా రాత్రి చూచాను దామోదర లీల, అది జ్ఞాపకం వస్తుందా నాయన, నిన్ను రోటికి గట్టేశానే, ఒక్కడనే వదిలిపెట్టి బయట నేను లోపలికి వెళ్ళి నా పనులు చేసుకుంటే నేను రోటికి గట్టాను చూచావా, అదొక్కటి నువ్వు మర్చిపోవాలి. నిన్ను ప్రేమతోనే నేను ఆ పని చేశాను, నువ్వు మర్చిపోవాలి. స్వామి అన్నాడట, అమ్మా ఎన్నైనా మర్చిపోతాను కానీ అదొక్కటి మాత్రం మర్చిపో. ఏది ముందే ఆమె దుఃఖపడతా ఉంటే నువ్వు చెప్పు ఏదైనా మర్చిపోతా, అదొక్కటి మాత్రం మర్చిపోను. అమ్మా అది ప్రేమ బంధనమే, నన్ను కట్టడం ఎవరి వల్ల అవుతుంది, నన్ను కట్టడం ఎవరి వల్ల అవుతుంది, అంత తేలికైన వాడినే నేను, నన్ను బంధించగలరా అమ్మా? నన్ను బంధించడం అనేది ఎవరికి సాధ్యం అంటే అది కేవలం ప్రేమ రజ్జు ఎవరి దగ్గర ఉంటుందో, పరప్రేమ.
పరాభక్తి ఉండేవాళ్ళే కట్టగలరు కానీ మరొకరు కట్టేది లేదు గనక మా అమ్మ ఎప్పుడు నా హృదయంలో ఉండాలంటే, ఇదిగో మా అమ్మ నన్ను కట్టేసింది, మా అమ్మ నన్ను కట్టేసింది, అది మాత్రం నేను మర్చిపోనంటే ఆవిడ పట్టుకొని ఏడుస్తూ ఉందట. ఇదేం కర్మ ఇది, నేను ఒక్కటి ఒక్కటి కోరాను, ఇది కూడా ఒప్పుకోవడం లేదని. అంటే ఆమె అవగాహన వేరుగా ఉంది, పరమేశ్వరుడి యొక్క అవగాహన వేరుగా ఉంది. రథం కదిలింది. జస్ట్ ఏముంటుంది గోకులం చిన్నది, ఓ పల్లె, రేపల్లె. ఇక్కడి నుంచి మన ఆర్చంత దూరం వచ్చిందో లేదో అటు తిరిగిందట టర్నింగ్ అంతే. దిగ్భ్రాంతి చెందారట అంత. ఫస్ట్ టర్నింగ్ గోకులంలో భాగవతం ఇట్లాగా. ఏంటి అక్కడంటే ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ గోపికలు వేలాది మంది కనపడుతున్నారట, అర్థమే కావడం లేదు. ఏంటి ఇక్కడోళ్లే కాదు, బయట నుంచి కూడా లారీలు వచ్చినట్టుండే. అంటే ఈయన యొక్క ఖ్యాతి అన్ని వైపులా విస్తరించి ఉంది గనక ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు కానీ పెద్ద క్యాంప్ నిలబడిపోయినారట. నిలబడిపోయి బోరును ఏడుస్తే మేము పోనేమని అక్రూరుడి గుండె జారిపోయిందట. ఎందుకని వీళ్ళని తట్టుకొని ఎట్లా పోగలమని. అప్పుడు స్వామి వాళ్ళకి చెప్పాడట, నేను వచ్చేస్తాను, మీరు గనక ఈ విధంగా అడ్డు పెడితే నాకు మంచి జరగదు, శుభం జరగదు, అందుకని మీరు బాని పోనివ్వండి అంటే ఏడుస్తూ దారి ఇచ్చారు. అట్లా తిరిగారు. ఇంకా పర్వాలేదని చెప్పేసి ఆయన కాస్త ఎక్సలేటర్ మీద కాలేసి, ఎవరు అక్రూరుడు కాస్త స్పీడ్ చేసి ఇంకో టర్నింగ్ తిరిగాడట. అసలు అర్థమే కాదు, ఆవులు గోవులు గోవత్సములు అన్నీ చేరిపోయాడు. ఇన్ని వేల మంది ఆవులున్నాయా ఇక్కడ, ఇన్ని వేల గోవత్సములు ఉన్నాయా ఇక్కడ, వీటిని ఎట్లా పంపించాలని. అప్పుడు మాత్రం స్వామి దిగి, గోపికల విషయంలో దిగల, చెప్పాడంతే. వీటి దగ్గరికి దిగి అట్లా వాటిని నిమురుతూ ఉన్నాడట. మీరు నాకు ఎందుకంత ఏడుస్తున్నాయి అంటే, స్వామి బృందావనం పోయినప్పుడు వీటిని ఆలమందలు మేపుకొని పోయేటప్పుడు ఒకరోజు యశోద అంటది, కన్నయ్య ఇటురా, అక్కడంతా కూడా తృణాలు ఉంటాయి కదా, తృణపూర్ణంగా ఉంటుంది కదా, ఎక్కడ చూసినా కూడాను అడవి అనేటువంటిది, ముళ్ళుంటాయి కదా, గుచ్చుకుంటాయేమో నీకు, చాలా సున్నితమైనటువంటి పాదపద్మాలు కదా నీవి, కనుక నాయన నేను నిన్ననే మీ నాన్నగారికి చెప్పి ఈ పాదరక్షలు నీకోసం తెప్పించాను, చాలా ఇంపార్టెంట్, ఈ పాదరక్షలు నీకోసం తెప్పించాను నాయన, కనుక అక్కడ నీకు ముళ్ళు గుచ్చుకోకుండా ఉండాలంటే కంటకాలు తృణాలు అంతా ఉంటాయి కనుక, రాళ్ళు ఉంటాయి కనుక వాటి మధ్యలో సుకుమారమైనటువంటి పాదాలతో నువ్వు నడిచిపోలేవు. ఇది స్వామి అన్నాడట. అంతకుముందు పిండి వంటలు తయారు చేసి ఇచ్చింది, మధురమైనటువంటి పదార్థాలు తయారు చేసింది, అదంతా కూడా నాకు సంచిలో ఇచ్చింది, తగిలించింది, తీసుకున్నాడు, అవన్నీ తీసుకున్నాడు. ఎందుకని ప్రతి పిల్లవాడు కూడా అన్ని వాళ్ళ ఇళ్ళ నుంచి తెచ్చుకుంటాడు, ఈయన కూడా తీసుకున్నాడు. కానీ చెప్పుల దగ్గరకు వచ్చేటప్పటికి, పాదరక్షల దగ్గరకు వచ్చేటప్పటికి, నాయన ఈ పాదరక్షలు నీకోసం తయారు చేయించాను, మీ నాన్న చేయించుకొని వచ్చాడు నందబాబా, నువ్వు వేసుకో అని అంటే, నాకు వద్దమ్మా. లేదు నాయన అవి గుచ్చుకుంటాయి నీకేమన్నా.
అని అంటే, అమ్మా నేను ఆలమందని తీసుకొని పోతున్నాను కదా, ఆవుల్ని, ఆవు దూడల్ని, గోవుల్ని, గోవత్సముల్ని తీసుకొని పోతున్నాను కదా, మరి అమ్మా వాటికి అక్కడ మంచి గడ్డి ఉంది గోవర్ధనగిరి దగ్గర, అవి తింటాయి. యమునలో మంచి ఉదకం ఉంది, పానం చేస్తాయి. కాబట్టి మాకు నువ్వు భోజనం పెట్టావు తింటాం, అట్లాగే నువ్వు నీళ్ళు ఇచ్చావు తీసుకుంటాం, పాలు ఇచ్చావు తాగుతాం. ఎందుకని వాటికి మాకు ఉంది కనుక వాటితో కలిసిపోయేటప్పుడు అమ్మా వాటికి చెప్పులు లేవు కదా, నేను ఎట్లా వేసుకుంటా? ఆవులకు చెప్పులు ఎవరు కుట్టిస్తారు? కనుక వాటికి కూడా కనుక చెప్పులుంటే నేను వేసుకుంటా అని పాదరక్షలు లేకుండానే.